అందరికీ నమస్కారం. Welcome to Amulya Astro Numerology. ఈరోజు మనము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరికి ఏ ఏ ఫీల్డ్లో వారికి విజయాలు అనేది సాధిస్తారు, ఏ ఏ ఫీల్డ్ వారికి కొంచెం ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది అనేది ఫుల్ video చూద్దాము. లాస్ట్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. మీకు astrology పరంగా, numerology పరంగా, వాస్తు పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కన్యారాశి వారికి ఆదాయం చాలా అంటే చాలా పెరుగుతుంది. రిమైనింగ్ అన్ని ఇయర్స్లో కల్లా కూడా ఈ వీరి జీవితాంతంలో వెతుక్కున్నా సరే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చినంత ఆదాయం ఇక ఏ ఇయర్లో కూడా రాకపోవడం అనేది జరుగుతుంది. సో ఏంటి అని అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కన్యారాశి వారికి అన్ని గ్రహాలు యోగించడం వల్ల వీరికి ఎక్కడ ఉన్నా, ఏ ఫీల్డ్లో ఉన్నా, ఏం చేసినా, అసలు జీరో పొజిషన్లో ఉన్నా సరే వీరికి ఫస్ట్ పొజిషన్కి రావడం జరుగుతుంది. హండ్రెడ్ హండ్రెడ్ అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనీ అనేది ఎర్నింగ్ అనేది ఉంటుంది. అలాగే వీరికి సమాజంలో ఇప్పటి వరకు ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నా, ఫ్యామిలీ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పోవడం జరుగుతుంది. ఎవరైతే వీరిని వేలెత్తి చూపించారో వాళ్ళే మీరు దేవుడు అన్న లెక్కలోకి వచ్చేస్తారు. సో అలాగే మీరు మంచివారు, మీ మీద ఏ నిందలు వచ్చినా అవి పోవడం జరుగుతుంది. అలాగే కన్యరాశి వారికి ఈ సంవత్సరం వివాహం కాని వాళ్ళకి ఖచ్చితంగా వివాహం అనేది జరుగుతుంది. ధనలాభం ఈ సంవత్సరం అన్ని రాశులలో కల్లా కూడా కన్యరాశి వారికి చాలా ధనలాభం అనేది జరుగుతుంది. వీరికి హండ్రెడ్ ఇయర్స్కి ఒకసారి వచ్చే సంవత్సరంలా కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరు క్రోర్స్ ఆఫ్ క్రోర్స్ మనీ అనేది ఎర్న్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వీరు బిజినెస్ ఫీల్డ్లో ఉన్నట్లయితే వీరికి ఖచ్చితంగా బిజినెస్ అనేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ లాభాలు అనేది రావడం జరుగుతుంది. అండ్ ఎవరైతే జాబ్ పరంగా ఉన్నారో వీళ్ళు జాబ్ చేంజ్ అవ్వాలన్నా, జాబ్ రాని వాళ్ళకైనా సరే, ఎవరికైనా సరే ఈ సంవత్సరం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కన్యారాశి వారికి జాబ్ రావడం జరుగుతుంది. జాబ్ లేని వాళ్ళకి రావడం జరుగుతుంది. జాబ్ చేంజ్ అవ్వాలనుకున్న వారికి బెటర్ ఇంక్రిమెంట్తో జాబ్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే వేరే కంట్రీస్కి వెళ్ళాలనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా వీసా అప్రూవల్ అనేది జరుగుతుంది. ఎవరైతే మంచి ర్యాంక్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వారికి మంచి ర్యాంక్స్ రావడం జరుగుతుంది. అలాగే వీరికి స్థిరాస్తులు రావడం జరుగుతుంది. స్థిరాస్తుల విషయంలో చాలామందికి కూడా ఈ కన్యరాశి వారికి కొంచెం ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటుంటారు ఎన్ని సంవత్సరాలు, కోర్టు పరంగా అయినా సరే, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా సరే, వాటిల్లో కూడా వీరికి మంచి విజయం రావడం జరుగుతుంది. వీరికల్లే న్యాయం జరగడం జరుగుతుంది. వీరికి ఇన్ని సంవత్సరాలు పట్టిన దరిద్రం అవ్వచ్చు, శని అవ్వచ్చు, అన్నీ పోతుందన్నమాట. కన్యరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో స్థిరాస్తులు రావడం జరుగుతుంది. వీరికి లేదంటే ఉన్న ఆస్తి డబల్ రేట్ అనేది పలకడం జరుగుతుంది, డబల్ త్రిబుల్ కూడా పలకడం జరుగుతుంది. అలాగే వీరికి స్థాన మార్పులు అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఓన్ హౌస్ కట్టుకోవడం జరుగుతుంది, లేదంటే గృహం సిద్ధించడం జరుగుతుంది, న్యూ హౌస్ అనేది. లేదు అని అంటే వీరు ఒక హౌస్ నుంచి ఒక హౌస్కి స్థానం మార్ మార్పిడి అనేది జరుగుతుంది. అలాగే ఈ కన్యరాశి వారికి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వ్యవసాయం చేసేవారికి మంచిగా అనుకున్న దానికంటే కూడా ఎక్కువ పంట అనేది రావడం జరుగుతుంది. అలాగే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కన్యరాశి వారికి ఎవరైతే స్త్రీలు ఉంటారో వారికి మంచిగా సంతానం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వారికి మంచిగా జరుగుతుంది. వీరికి ఏంటి అని అంటే కొంచెం కోపం అనేది కంట్రోల్ చేసుకోవడం జరగాలి. అలాగే వీరు ఏదైనా పని చేసేటప్పుడు ముందుగా ఎవరికి చెప్పకుండా ఉండడం అనేది జరగాలి. ఈ కన్యరాశి వారికి ఎలాంటి చేస్తే మంచిగా ఉంటుంది అని అంటే వీరు ఏదైనా చేసినప్పుడు అది సక్సెస్ అవ్వాలి అని అంటే జస్ట్ మనం అలా చేసామా వదిలేసామా అంతే, దాని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కన్యరాశి వారికి అంత అద్భుతమైన ఫలితాలు అనేది ఈ సంవత్సరం వస్తాయి కాబట్టి వీరికి ఎలా ఉన్నా సరే రాయి పట్టుకున్న బంగారం అయితే, వజ్రం అయితే, డైమండ్ అయితే అట్లా ప్రతి ఒక్కటి కూడా వీరికి అనుకూలమైన టైంగా ఉంది కాబట్టి కన్యరాశి వారికి ఏ ఫీల్ ఉన్నా సరే ఇప్పటి వరకు ఎవ్వరు ఒకవేళ జీరో పొజిషన్లో ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా కలిసి రావడం అనేది జరుగుతుంది. అమ్మాయిలకి సంతానం లేని వారికి సంతానం అయితే జరగడం జరుగుతుంది. అలాగే వివాహం ఎవరైతే కానీ అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే ఖచ్చితంగా వివాహం అయితే అవ్వడం జరుగుతుంది. వీరికి గోల్డ్ అంటే మనీ మనీ వస్తాయి. అలాగే గోల్డ్ బంగారం కూడా కొంచెం సమకూర్చడం అనేది సమకూరడం అనేది జరుగుతుంది. సో మీ కన్యరాశి వారికి ఇంకా ఇంకా ఫర్దర్గా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, మీకు ప్రాబ్లం జీవితంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, మీకు astrology పరంగా, numerology పరంగా, వాస్తు పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Like, share, subscribe. Thank you.